ఎమ్మెల్యేని చేసినాము, మినిస్టర్ని చేసినాం, ఎంపీని చేసినాం.
సద్వినియోగం చేసుకోవాలో, మాట ద్వారా మనుష్యులకు ఎంత శాంతిని కల్పించాలో, మాట చేత అవతల వారిని ఎంత ఉద్ధరించవచ్చో చూపించినటువంటి వారు స్వామి హనుమ.
ఎంపీ అయిండు, ఎమ్మెల్యే అయిండు, మినిస్టర్ అయిండు.
అట్లాగే వినయానికి మారు పేరు హనుమ.
యా.
ఆయన కన్నా గొప్పవాడు ఈ లోకంలో ఇంకెవ్వరు ఉండడు. మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆయన మనందరికీ కేవలం మనసుకి మాత్రమే వేగం ఉంటుంది. ఇక్కడ కూర్చుని తలుచుకుంటే కాశీ వెళ్ళిపోతుంది, తిరుపతి వెళ్ళిపోతుంది. కానీ హనుమకి శరీరం కూడా అంత వేగంతో వెళుతుంది. అంత వేగంతో వెళ్ళగలిగిన శరీరం, అంత వేగంతో వెళ్ళగలిగిన మనసు రెండూ ఉన్నప్పటికీ ఆయన తన కొరకు అని స్వార్థం కోసం ఆ శక్తిని ఉపయోగించుకున్న సందర్భం ఒక్కటి మీకు కనపడదు. ఈ శక్తిని ఆయన వాడినది దేని కొరకు అంటే కేవలం లోకమును అనుగ్రహించడం కొరకు మాత్రమే ఆయన ఈ శక్తిని ఉపయోగించారు తప్ప తన కొరకు కానీ స్వార్థం కొరకు కానీ ఎన్నడూ ఉపయోగించుకోలేదు. అంత గొప్ప శక్తి కలిగినటువంటి మహానుభావుడు, ఇంత వ్యాకరణం చదువుకున్నవాడు, ఇంత శారీరకమైన శక్తి ఉన్నవాడు, బ్రహ్మాస్త్రములకు కూడా కట్టుబడనటువంటి వాడు. హనుమ యొక్క జన్మ సందర్భంలో దేవతలు విశేషమైన వరాలు ఇచ్చారు. బ్రహ్మగారు లేచి బ్రహ్మాస్త్రములకు కట్టుబడవన్నాడు.
థర్డ్ ర్యాంక్ వచ్చింది.
యమధర్మగారు యమధర్మరాజు గారు లేచి నా పాశముల చేత కట్టుబడవు, నీకు ముసలితనం రాదు, రోగం రాదు, బడలిక ఉండదు అని వరమిచ్చాడు.
ఏడున్నాడు?
వీటి అనుకున్నాడు, దాన్ని అనుకున్నాడే మైకులు వెనక.
అట్లాగే ఆ నైరుతి దిక్కులో ఉన్నటువంటి నిరృతి లేచి నా పాశముల చేత నువ్వు కట్టబడవన్నాడు. వరుణుడు వరుణ పాశముల చేత కట్టబడవన్నాడు.
కెమెరాలు తీయమనవా?
కుబేరుడు లేచి నా గదాఘాతం చేత నువ్వు శోషించవన్నాడు. ఈశాన్యం నుంచి పరమశివుడు లేచి పాశుపతం చేత కట్టబడవన్నాడు, కొట్టబడవన్నాడు. నీకు మృత్యువు లేదన్నాడు, చిరంజీవి అన్నాడు. ఇన్ని వరాలు పుట్టుకతో పసిపిల్లాడుగా వచ్చేసాయి. ఇన్ని వరాలు.